Thank you so much for obliging and coming here.
సమిధయः సప్త సమిధः కృతాः.
నిర్మాణం చేసుకున్న ఫస్ట్ టైమ్స్ ఆఫ్ ఇండియా అండ్ హిందూలో కూడా స్పెషల్ రిపోర్ట్ చేశారు. సప్తమాతృకలు, శివుడి పరివారంలో ఉండేటువంటి సప్త మొత్తం ఏడు చుట్టూ కూడా పరివార దేవతలన్నీ కూడా కట్టించారు.
సర్వమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరः నామాని కృత్వా బివదర్యదాస్తే మరీచీనాం పదవిచ్చन्ति వేదసः యో దేవేభ్య ఆజపతి యో దేవానాం పురో దేవా అగ్రే ప్రతిబ్రువన్ యస్మిన్
శాఖ వాళ్ళు టేకప్ చేసి నిర్మాణం చేశారు. దాంట్లో విగ్రహ ప్రతిష్ట ఒకటి ఆగిపోయింది.
ॐ आचम्य प्राणावायव्य नमः हरये नमः।
హరయే శ్రీకృష్ణాయ నమః.
సంపత్ ఇటు ఇటు
భూతపిశాచాः
పూర్వోక్త ఏవం గణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ
సార్ సార్ సార్
శుభతిథౌ
మిక్కిలినేని మను చౌదరి నామధేయస్య ధర్మపత్ని సాయిరాధా మనోహర నామ్నీం
అను చౌదరి, సాయి రాధా మనోహర,
సహ కుటుంబానాం.
చైత్విక్ మిక్కిలినేని చైత్విక్.
మిక్కిలినేని చైత్విక్ ఈ దీనికి అభిషేకం చేస్తే ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు అన్నింటిలో అభిషేకం చేసుకున్న ఫలం కలుగుతుందని చెప్తాను.
నమస్తే భగవన్
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ ప్రియం చ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే
ఫలాన్యాः ఫలనీర్యా అఫలా అపుష్పాయాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
నిత్యాఫలా పుష్పాయ దేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మ
జ్ఞానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
హర నమః పార్వతీపతే.
మీరు ఇవ్వండి హారతి.
ప్రోత్తీర్ణసంసాంకురం సర్వప్రోతకపాలశుక్తిశకలవ్యాకీర్ణ సచ్చేకరం వందే దక్షిణమీశ్వరస్య కుటిలభ్రూభంగవక్త్రం ముఖం.
ఇంకో రెండు రారా మంగళమందుకో.
హర నమః పార్వతీపతే.
హర మహాదేవ.
లో ఉన్న చైర్మన్, వాళ్ళ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు టెంపుల్ విజిట్ చేసినందుకు నాకు ఎంతో సంతోషం కలిగింది. ఎంతో హిస్టారికల్ సిగ్నిఫికెన్స్, అదే కల్చరల్ సిగ్నిఫికెన్స్ ఉన్న టెంపుల్. ఆ ఒక్క ఆలయమే కాదు, మనకి ఈ కొండపాక గ్రామం కూడా ఎంతో హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ ఉన్న ఊరు. సో ఈ గ్రామానికి, అదేవిధంగా ఆలయానికి సంబంధించి ఫర్దర్ డెవలప్మెంట్ కోసము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, అదేవిధంగా జిల్లా యంత్రాంగం తరఫు నుంచి కంటిన్యూస్ సపోర్ట్, మొత్తము దాని ఫండ్స్ కావచ్చు, ఎగ్జిక్యూషన్ కావచ్చు, ఫర్దర్ డెవలప్మెంట్ కావచ్చు, అన్ని విధాలుగా మనం సపోర్ట్ చేస్తాము అని అష్యూరెన్స్ ఇస్తున్నాను. అదేవిధంగా ఫర్దర్ ఏమన్నా ఉన్నా కూడా దీన్ని టేకప్ చేసే విధంగా చూస్తాము.